Hello friends, welcome to my YouTube channel. ఇరవై నాలుగు నుంచి హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ ఎగ్జామ్స్. తెలంగాణకు సంబంధించి గురుకులాల్లో హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ పోస్టులకు సంబంధించి ఎగ్జామ్ షెడ్యూల్ని టీజీపీఎస్సీ సెక్రటరీ నవీన్ నికోలస్ ఆదివారం రిలీజ్ చేశారు. Grade one welfare and lady superintendent సహా పలు ఉద్యోగాల కోసం ఈ నెల ఇరవై నాలుగు నుంచి ఇరవై తొమ్మిది వరకు పరీక్షలు నిర్వహించనున్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మహిళా శిశు శిశు సంక్షేమ శాఖల పరిధిలోని హాస్టల్స్లో ఐదు వందల అరవై రెండు మంది ఆఫీసర్లు, శిశు సంరక్షణ గృహాల్లో పంతొమ్మిది మంది మహిళా సూపరింటెండెంట్ పోస్టులకు రెండు వేల ఇరవై రెండు డిసెంబర్లో నోటిఫికేషన్ ఇచ్చారు. ఈ పోస్టులకు సంబంధించిన పరీక్షను ఈ నెల ఇరవై నాలుగు నుంచి నిర్వహించేందుకు టీజీపీఎస్సీ తాజాగా నిర్ణయించింది. డైలీ రెండు సెషన్లలో కంప్యూటర్ పరీక్షలను నిర్వహించనున్నారు. కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్స్ జరగనున్నాయి. ఎగ్జామ్స్ ప్రారంభానికి మూడు రోజుల నుంచి హాల్ టికెట్లు అధికారిక వెబ్సైట్లో అవైలబుల్లో ఉంటాయి. ప్రభుత్వం అది W W dot T S P S C dot government dot in నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చని సూచించారు. ప్రభుత్వం జారీ చేసిన ఒరిజినల్ ఫోటో గుర్తింపు card, passport, PAN card, voter I D, Aadhaar card, ప్రభుత్వ ఉద్యోగి ఐడి లేదా డ్రైవింగ్ లైసెన్స్ అభ్యర్థులు తమ వెంట తెచ్చుకోవాల్సి ఉంటుంది. ఒకసారి ఎగ్జామ్ షెడ్యూల్ చూద్దాం. సో ఇరవై నాలుగు ఆరు నుంచి ఇరవై ఎనిమిది ఆరు ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండున్నర గంటల వరకు paper one general studies exam ఉంటుంది. ఇరవై నాలుగు ఆరు రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై ఎనిమిది ఆరు రెండు వేల ఇరవై నాలుగు మధ్యాహ్నం రెండున్నర నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు pay paper two education bachelor in education level. ఇరవై తొమ్మిదవ తేదీ ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండున్నర వరకు పేపర్ వన్ జనరల్ స్టడీస్. అలాగే రెండున్నర నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు paper two education bachelor in education level. అలాగే మధ్యాహ్నం రెండున్నర నుంచి సాయంత్రం ఐదు వరకు paper two diploma in special education. మధ్యాహ్నం రెండున్నర నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు paper two diploma in special education H I exams అయితే ఉంటాయి. ఇది ఇవాల్టి అప్డేట్. సో మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. Thank you very much. జై హింద్.